హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే తిరుపతి నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంటే ఇక ఈవినింగ్ వచ్చేసి అయితే దీపావళి పండుగ ఉంది కదా, ఇక అప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా త్వరగా అయితే చేసేసాను. ఇక నార్మల్గా దేవుని ఫోటోలు అన్నిటికీ పూలతో అయితే అలంకరణ చేసి ఇంకా తిరుపతిలో తీసుకున్నవి అవంతా అయితే ఇక్కడ పెట్టేశానండి. ఇంకా క్యాలెండరు అవి అక్కడ నుంచి ప్రసాదాలు అవి తీసుకొచ్చాను కదా, ఇక అవన్నీ కూడా ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా ఒకటి తీసుకున్నానండి. ఇక అదేవిధంగా అగరబత్తీలు, ఇది కుంకుమ అయితే టూ కలర్స్ తీసుకున్నాను. టూ కలర్స్ అంటే మెరూన్ ఒకటి, రెడ్ ఒకటి. ఇక ఇవి స్టెన్సిల్స్ కూడా తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా ఇక ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి అయితే పూజ చేసుకుంటున్నాను. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను, ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసి దీపావళి పండుగకి సంబంధించి ఇక అన్నీ అయితే సర్దుకుంటున్నానండి. అంటే ప్రమిదలు అవంతా క్లీన్ చేసుకోవడం ఉంటుంది కదా. నార్మల్గా లాస్ట్ ఇయర్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాము, కాకపోతే మళ్ళీ ఒకసారి వాటర్లో కొద్దిసేపు పెట్టేయాలి కదా. ఇంకా వాటికి సంబంధించి అయితే చిన్నగా చేసుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే పాప తీసింది. ఇదే కుంకుమ మెరూన్ కలర్ది ఒకటి, రెడ్ది ఒకటి చెప్పాను కదా, ఇక అవి తీసుకుని ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టలేదండి. నార్మల్గా ఇక దీపారాధన చేసేసి ఇక అలా పెట్టేశాము. పాప అయితే అన్నీ చూపిస్తుంది. ఇంకా ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఒకటి తీసుకున్నానండి. ఇంకా అదేవిధంగా క్యాలెండర్ కూడా తీసుకున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి సంబంధించింది. ఇక మీరు కూడా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అదేవిధంగా అక్కడ టెంపుల్ దగ్గర ఇచ్చారండి, అది శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అన్నది. ఇక నేను గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అయితే వెళ్ళిన ప్రతిసారి ఒక పూజ ఐటమ్ అయితే తెచ్చుకుంటానండి. ఇక ఈసారి అయితే గంట తెచ్చుకున్నాను. ఇక అదేవిధంగా ఇక చూడండి, ఇక సింపుల్గా అయితే దీపారాధన చేసి కొంచెం పొంగల్ అయితే చేశానండి. అంటే పాయసం అయితే చేసి స్వామివారి దగ్గర అయితే పెట్టాను. ఇక ప్రతి శనివారం అయితే ఆ విధంగానే చేసుకుంటాను కదా, అలానే తిరుపతికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా అలానే చేసుకున్నానండి. ఇంకా అదేవిధంగా ఈవినింగ్ అయితే ఇక ఇలా అయితే దీపారాధనకి సంబంధించింది దీపాలు పెడదాము. ఇక ఇంట్లో కూడా పెట్టాలి కదండి, ఇంట్లో బయట అంతా. ఇక ఫస్ట్ అయితే ఈ విధంగా ప్లేట్లో పెట్టేసి డెకరేషన్ చేసాము. ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అప్పుడు కూడా కొంచెమే తీసానండి, ఎందుకంటే దీపావళికి సంబంధించింది టపాసులు అవేమి కాల్చేటి వీడియోస్ అయితే షేర్ చేయకూడదని చెప్పారు. ఇక అందుకోసమనైతే నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇక ఈ పూజ మందిరం ముందైతే ఈ విధంగా రోజ్ పూలతో చామంతి పూలతో అయితే డెకరేషన్ చేసి వాటిల్లో అయితే దీపాలను అయితే పెట్టాము. ఇక ఈ డెకరేషన్ ఎలా ఉంది అన్నది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డెకరేషన్ అంతా మా పాప చేసింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అయితే కొంచెం లేట్ అయిందండి. పూజ అదంతా కంప్లీట్ చేసుకొని డెకరేషన్ చేసి దీపాలంతా పెట్టేసే వరకు కొంచెం లేట్ అయింది. ఇంకా అందుకోసమనైతే ఇక స్వీట్స్ కూడా ఈవినింగ్ టైంలో నార్మల్గా ఇక గులాబ్ జామ్ మాత్రమే చేశాను. ఇంకా ఆ రోజే తిరుపతి నుంచి రావడం వల్ల కొంచెం అలసటగా అయితే అనిపించింది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.